హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా మా పిల్లల ముగ్గురిని స్కూల్కి పంపించేసిన తర్వాత మిగతా వర్క్ అంతా నేను ఎలా చేసుకుంటాను ఏంటని అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ అయితే మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇంకా ఇల్లంతా ఫస్ట్ చిమ్మేసేస్తానండి. చిమ్మేసి తుడిచేసి ఆ పనులు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడైతే కాఫీ అది తాగేసేస్తాము. కాఫీ తాగేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసేసి ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా దేవుడికైతే పూలు అవి కోసుకొని వస్తాను. మాకు చెట్లు ఉన్నాయన్నమాట ఇంటి దగ్గరలోనే. ఇంకా అవి కోసుకొని వచ్చేసి దేవుడికైతే అలంకరించేసి మంచిగా పూజ సామాగ్రి అదంతా క్లీన్ చేసుకొని దేవుడికి పూలన్నీ అలంకరించుకొని ఇంకా ప్రతిరోజు అయితే ఫస్ట్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇలా అంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే తింటాను. ఆల్మోస్ట్ నేను 10:30 11 అలా అవుతుంది అనమాట నేను బ్రేక్ఫాస్ట్ తినేటప్పటికి. కొన్నిసార్లు ఏమైందంటే ఇంకా హాట్ బాక్స్లో పెట్టేసేస్తాం ఇడ్లీ అయితే. మామూలుగా దోశ అయితే మనం అప్పటికప్పుడు పోసుకుంటాం, కానీ ఇడ్లీ కదా ఇంకా ఒక్కొక్కరికి ఒక్కోసారి పెట్టుకోవడానికి కుదరదు కదా, అందుకని హాట్ బాక్స్లో పెట్టేసేస్తాం ముందుగానే. ఇంకా ఎవరు తినే టయానికి వాళ్ళం తినేసేస్తాము. సో ఫైనల్గా నేనైతే ఇడ్లీ అయితే పెట్టుకొని తినేస్తున్నాను. ఇంకా అవి అయిపోయిన తర్వాత కొన్నిసార్లు ఏంటంటే కూరగాయలు ఏమైనా కట్ చేయాల్సినవి ఉంటే ఇంకా అవి కూడా కట్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి, అంటే ఫ్రై ఇప్పుడు ఏదైనా ఫ్రై అట్లా ఉందంటే ఇంకా స్టవ్ మీద పెట్టేసేసుకొని తాలింపు అది పెట్టేసి ఓ పక్క ఫ్రై చేస్తాను, ఇంకో పక్క టిఫిన్ అది తింటాను అనమాట. మళ్ళీ లేకపోతే పిల్లలు లంచ్ టయానికి ఇంకా బాక్స్ పంపించడానికి లేట్ అవుతుంది కదా. ఇంకా ఇప్పుడంటే హాఫ్ డే స్టార్ట్ అయినాయి, కానీ ఈ వీడియో వచ్చేసి ఫుల్ డే ఉన్నప్పుడుదే అండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ నేను బ్రేక్ఫాస్ట్ అది తింటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఈరోజు లెమన్ రైస్ పంపించమన్నారనమాట స్కూల్కి లంచ్కి. ఇంకా అందుకని చెప్పి ఇంకా తర్వాత మేము వంట చేసుకుంటాము. అది కొంచెం మేము తినేసరికి ఎలాగో 1:30 అలా అవుతుంది కదా, ఇంకా ఆ టయానికి చేసుకోవచ్చులే. ఇంకా పిల్లలు ఎట్లాగో లెమన్ రైస్ అన్నారు కాబట్టి ఇంకా త్వరగానే అయిపోతుంది కదా, ఇంకా కర్రీ చేసేది ఏం లేదులే అని చెప్పి మామూలుగా తింటున్నాను. లేకపోతే ఏదైనా కూర ఫ్రై ఏదైనా చేయాలంటే ముందు తాలింపు అది పెట్టి ఒక పక్క ఫ్రై చేసుకుంటానే, ఇంకో పక్క వంట చేసుకుంటానే ఇంకా టిఫిన్ తింటానండి. ఇంకా ఇక్కడైతే ఎండలు అయితే బాగా స్టార్ట్ అయిపోయినాయి కదా, మామూలుగా ఉండట్లేదు ఎండలు. ఇంకా అందుట్లోనూ మన ఆడవాళ్ళు ఇంక కిచెన్లో ఉన్నామంటే చెమటలు ఎట్లా పోస్తున్నాయంటే అట్లా పోస్తున్నాయి. ఇంకా నేను టిఫిన్ అది తినేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక పక్క అయితే రైస్ పెట్టేసేసాను. ఇంకా రైస్ ఉడుకుతుంది. ఇంకా రెగ్యులర్గా మేమైతే రాగి జావ తాగుతాము. ఇది నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది కదా.
ఇంకా రాగి జావ అది కాచేస్తున్నాను. ఇంకా దాంట్లో అయితే బెల్లం వేసుకుంటాం. ఇంకా అత్తయ్య మామయ్య అయితే బెల్లం ఏమి వేసుకోరు, అట్లాగే తాగేస్తారు కొంచెం పాలు పోసుకొని. మేమైతే కొంచెం బెల్లం అది వేసుకొని తాగేస్తామన్నమాట. 12 ఆ టయానికి తాగేస్తాము. ఇంక ఇప్పుడైతే అన్నం అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇంకా పులిహోర చేయమన్నారని చెప్పాను కదా, ఇంకా దాన్ని తాలింపు అది కూడా పెట్టేసాను అనమాట. పచ్చిమిర్చి, ఇంకా తాలింపు అంటే అందరికీ తెలుసు కదా, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి. పల్లీలు అయితే ఇంకా వేస్తా కానీ ఇంకా మా పిల్లలైతే ఆ పల్లీలు కూడా తీసి పెట్టాలి. కాకపోతే ఇంట్లో అందరు కూడా తలా కొంచెం పెట్టుకుంటారులే అని ఇంకా చేశాను అనమాట. ఇంకా వాళ్ళ కోసం మనము ఏమి వేయకుండా ఉంటే అంత టేస్ట్ ఉండదులే అని ఇంకా వేసినా ఇప్పుడు వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు దాంట్లో ఉన్న కరివేపాకు, పచ్చిమిర్చీలు, ఇంకా పల్లీలు అవన్నీ ఏరి తీసి పక్కన పెట్టేసి ఇంకా వాళ్ళకి బాక్సులో అయితే అన్నం పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా లెమన్ రైస్ అయితే కలిపేస్తున్నాను. తాలింపు కూడా పెట్టేసేసాను కదా, ఇంకా అంతా అయితే మిక్స్ చేసేసి ఇంకా లాస్ట్లో కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండేసేస్తాను. ఇంకా లెమన్ రైస్ అంటే అందరికీ తెలిసిందే కదా, అందుకని పర్టికులర్గా ఏం చెప్పలేదండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత అయితే ఇంకా బాక్సులు ఎవరి బాక్స్లో కొంచెం పెరుగన్నము, కొంచెం లెమన్ రైస్ పెట్టేసేస్తాను. ఇంకా ఎవరి బాక్సులో వాళ్ళకి పెట్టి మామూలుగా కూర అన్నమైనా ఇంకా వాళ్ళకి కలిపే పెట్టాలన్నమాట. చిన్నపిల్లలే కాబట్టి ఇంకా వాళ్ళు విడివిడిగా కర్రీ ఒక దాంట్లో, అన్నం ఒక దాంట్లో పెడితే వాళ్ళకంతా కలుపుకోవడానికి అయితే సరిగ్గా రాదు. ఇంకా వైశాన్ని అయితే కొంచెం కలుపుకోవడం చేతవ కానీ ఇంకా హంసికాకి చిన్నోడికైతే ఇంకా అదంతా ఏం అలవాటు అవ్వలేదు. ఇంకా స్కూల్కి అయితే ఇట్లాగా కలిపి పెట్టేస్తాను. ఇంట్లో ఉన్నప్పుడైతే నేనే తినిపిస్తాను కాబట్టి వాళ్ళు ఇంకా కూర అది కలుపుకొని తినడం అదంతా నేర్చుకోలేదనమాట. చిన్నోడైనా ఇంకా హంసిక అయినా ఎప్పుడన్నా నేను పనిలో ఉన్నప్పుడైనా కలిపి స్పూన్ వేసి ఇస్తే తింటారు వాళ్ళు. ఇంకా అందుకని చెప్పి మామూలుగా కర్రీ అయినా అంతే కలిపేసేసి పెట్టేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే అంతా మిక్స్ చేసినాక కొంచెం టేస్ట్ చూస్తే కొంచెం పులుపు తగ్గినట్టుంటే ఇంకొంచెం నిమ్మకాయ అయితే యాడ్ చేస్తాను అనమాట. నిమ్మకాయ రసము మొత్తం అయితే పిండేసేసి ఇంకా మిక్స్ చేసేసిన తర్వాత పిల్లలకి ఇంకా ఎవరి బాక్స్లో వాళ్ళు పెట్టేసేసి ఇంకా తీసుకెళ్ళి స్కూల్లో అయితే ఇచ్చేసి వస్తానండి. ఇంకా అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని చూడండి. ఛానల్లో అయితే పెద్ద వీడియోస్ అయినా షార్ట్స్ అయినా చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఛానల్లోకి వెళ్ళి. ఇంకా పిల్లలకి ఎవరి బాక్సులో వాళ్ళకైతే ఇంకా పెట్టేసేసాను ముగ్గురికిను. ఇంకా ఇప్పుడు ఫైనల్గా అయితే ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసానంటే ఇంకా ఆల్రెడీ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఇంకా అయిపోయినాయి. కాకపోతే ఆరేసేంత టైం లేదనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడైతే ఆరేసేయాలి ఇంకా బట్టలన్నీ. ఎట్లాగో ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి అసలు బట్టలు ఊరకనే ఆరిపోతాయి కదా. సో నేను ఇంకా మామూలుగానే రెగ్యులర్గా ఇంకా అదే టైం అయిద్దండి. ఇంకా పిల్లలకి బాక్స్ హడావుడి ఉంటుంది కాబట్టి అదంతా వాళ్ళకి ఇచ్చేసి వచ్చిన తర్వాతే ఇంకా బట్టలు అవి ఆరేస్తాను. ఇంకా వాళ్ళ బాక్స్ అది ఇచ్చేసి ఇంటికి వచ్చేసి ఇంకా ఆల్రెడీ బట్టలు వాషింగ్ మిషన్లో కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పాను కదా, అవన్నీ తీసుకొని వచ్చి ఇంకా ఆరేస్తున్నాను.
ఇంక ఈ ఎండలకైతే చెమటలు అయితే మామూలుగా పోయట్లేదు. మీ ఊళ్ళో అంతా ఎండలు ఎలా ఉన్నాయో చెప్పండి. ఇంక ఇప్పుడే ఇట్లా ఉన్నాయంటే ఇంకా నెక్స్ట్ మంత్ అయితే మామూలుగా ఉండదు అనుకుంటా ఎండలు అట్లా అదిరిపోతున్నాయి. ఇంక ఇప్పుడు పిల్లలకు కూడా హాఫ్ డే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంకా మధ్యాహ్నానికి పిల్లలు వచ్చేస్తారు. ఇది వీడియో మాత్రం ఫుల్ డే ఉన్నప్పుడు వీడియో అండి. ఇంకా మధ్యాహ్నం నుండి వచ్చానంటే ఇంకా ఇంట్లో అంతా సందడే సందడి అనమాట. పిల్లలందరూ ఒకటే అల్లరి అల్లరి చేస్తుంటారు. ఇంక ఇదంతా రెగ్యులర్గా ఉండే పనే కదా. ఇంక వాళ్ళు అల్లరి చేసినప్పుడు వాళ్ళని అరుస్తాము, మళ్ళీ వాళ్ళు సైలెంట్గా ఉండి ఎప్పుడైనా ఇంట్లో లేకుండా బయటికి వెళ్ళినప్పుడేమో ఇల్లంతా బోసిపోయినట్టు అనిపిస్తుంది. ఎప్పుడన్నా ఎక్కడికైనా బయటకు ఒకేసారి ముగ్గురు వెళ్ళారనుకోండి, అప్పుడు ఎప్పుడన్నా పార్కులకి అట్లా వెళ్తుంటారు. అట్లా వెళ్ళినప్పుడేమో ఇల్లంతా బోసిపోయినట్టు సైలెంట్గా అనిపిస్తుంది. కొన్నిసార్లు అనుకో ఇంకా మనకి తలనొప్పి పుట్టిస్తారనమాట, తన్నుకోవడం, గొడవలు, ఇవంతా రెగ్యులర్గా ప్రతి ఇంట్లోనూ ఉండేదే కదా. సో అలాగే అనమాట మా ఇంట్లో కూడా. సో నేను ఇంకా బట్టలు అవన్నీ ఆరేస్తున్నాను. ఇవి ఎంతలేండి, మధ్య ఊరికి త్వరగానే ఆరిపోతున్నాయి ఈ ఎండల దెబ్బలకి. అలాగే మీ ఊళ్ళో ఎండలు ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ చేయండి. మీ పిల్లలకు కూడా హాఫ్ డే స్టార్ట్ అయినాయా లేదా అని కూడా చెప్పండి. ఇంకా వీడియోస్ కూడా ఎలా ఉన్నాయి ఏంటని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే ఇంకే బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఇంకా మామూలుగా ముందు రోజు ఈవినింగే ఇంకా మాకు ఆంజనేయ స్వామి గుళ్ళో ఆంజనేయ స్వామికి, రాముల వారి గుళ్ళో ఆంజనేయ స్వామికి ఆ తమలపాకులతో అర్చన చేస్తారనమాట. ఇంకా ఆ అర్చన చేసిన తమలపాకులన్నీ పంతులు గారు తెచ్చిస్తారు. ఇంకా వాటిని అయితే అత్తయ్య అయితే ఇంకా దండలా కొట్టేస్తారనమాట. ఇప్పుడు తోరణంలా కట్టేస్తారనమాట. ఇప్పుడు మనం మామిడి ఆకుల్ని పండగ వచ్చినప్పుడు కట్టుకుంటా అట్లా కట్టేస్తారు. కట్టేస్తే ఇంకా వాటిని అయితే వాకిట్లో కట్టుకుంటాం అనమాట. రెగ్యులర్గా పంతులు గారు తెచ్చిస్తుంటారు. ఇంకా పూజ చేసి కట్టుకుంటే మంచిది కదా అని చెప్పేసి ఇంకా అట్లా కట్టుకుంటాం అనమాట. ఇంకా అయితే ఇంకా మార్నింగే ఇచ్చారు కానీ ఇంకా నాకు కుదరలేదనమాట కట్టడానికి. ఇంకా ఈ పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇంకా నిదానంగా చేసుకుంటా రావడమే. హడావుడిగా పరిగెత్తుతూ పనులు చేయలేము ఎట్లాగో. ఇంకా అందుకని చెప్పి ఒకదానితో ఒకటి నిదానం అయితే చేసుకుంటా వస్తున్నాను. సో ఇప్పుడు ఇంకా అవి కట్టేసేసానంటే ఇంకా తర్వాత అయితే అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ కర్రీస్ చేయలేదు కదా ఇందాక. ఇప్పుడైతే మళ్ళీ వంట స్టార్ట్ చేయాలన్నమాట. వంట స్టార్ట్ చేసేసి ఇంకా మా కోసం ఏదో ఒకటి కూరలు అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా అందుకని ఆ పని అంతా పెండింగ్ ఉంది. కాకపోతే ఇంకా మార్నింగ్ నుంచి అట్లాగే బయట ఉండేసరికి ఇవి కొంచెం వాడిపోయినట్టు అయిపోతున్నాయి. అందుకని చెప్పి ముందు ఇవి కట్టేసేద్దాంలే తోరణం వాకిట్లో, ఇంకా తర్వాత వంట స్టార్ట్ చేద్దాం, ఎట్లాగో 1:30 మేము తినేసరికి అవుతుంది అని చెప్పి ఇంకా అన్నం ఎట్లాగో అయిపోయింది కదా, కర్రీనే కదా త్వరగానే అయిపోతుందిలే అని ఇంకా ఆ పని అయితే ఇంకా స్టార్ట్ చేయలేదనమాట. ఇదిగోండి ఫైనల్గా చాలా చక్కగా ఉంది కదా. ఇంకా ఈ దండ అయితే అత్తయ్య బాగా కడతారు, నాకైతే అంతగా రాదు, ఊడిపోతుంటాయి అనమాట. ఎందుకనో ఒకసారి ట్రై చేశాను. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.